సహనం ఉంది, నేను సహనశీలిని అన్న భావన రావాలి మీలో. ఓకే, ప్రేమ శక్తి, జ్ఞానం, జ్ఞానం నాలెడ్జ్ is power అంటారు కదా.
Yes.
జ్ఞానమే ఒక శక్తి. మనం తెలుసుకునే ప్రతి విషయం మనకి ఎంత శక్తిని ఇస్తుంది. జ్ఞానాన్ని పెంచుకోవడంతో పాటు దాన్ని ఆచరణలో పెట్టడం వెరీ వెరీ ఇంపార్టెంట్. మీకు ఇంతకు ముందు చెప్పాను, నమ్మకము ఆచరణ ఇవి రెండే జీవిత సాఫల్యానికి చాలా ముఖ్యమైనవి. తర్వాత వాక్ శక్తి. వాక్ శక్తి నిన్న మీకు చెప్పాను కదా, మనో నిగ్రహం ఎలాంటిది అంటే కల్పవృక్షంతో సమానం. భావోద్వేగాలను ఎవరైతే చక్కగా నియంత్రించుకోగలుగుతారో, నిర్వహించుకోగలుగుతారో వాళ్ళకి అద్భుతమైన వాక్శక్తి ఉంటుంది. వాళ్ళ మనసు కల్పవృక్షంతో సమానం. kalpavruksham కింద నిలబడి ఏం కావాలంటే అది దొరుకుతుంది కదా.
Yes madam.
kalpavruksham ఏది అడిగితే అది ఇస్తుంది.
అవును.
మనసు ఎలాంటి మనసు? స్వచ్ఛమైన మనసు ఈ కల్పవృక్షంతో సమానం. ఆ స్వచ్ఛమైన మనసు ఉన్న వాళ్ళు వాళ్ళ నోటి నుంచి ఏ మాట మాట్లాడితే అదే వాస్తవం అవుతుంది. నాకు బాగా అనుభవం, నేను ఎప్పుడన్నా ఆఫీస్కి వెళ్ళడానికి కొంచెం ఇష్టం లేక రీజన్ చెప్పాలి కదా, లీవ్ పెట్టాలంటే రీజన్ చెప్పాలి. పొరపాటున హెల్త్ బాగలేదని పెట్టానా అని ఈవినింగ్కి నేను సిక్ అయిపోతా. నేను అందుకే పొరపాటున కూడా హెల్త్ ఇష్యూస్ మీద అసలు పెట్టను లీవ్.
ఆ! మేడం. కొన్ని ఉంటాయి.
వాక్ శక్తి, వాక్కుకి అంత శక్తి ఉంటుంది.
ఆ!
ఆలోచన శక్తి, ఆలోచన, మన ఆలోచన ప్రతిదీ ఆలోచనల నుంచే కదా పుట్టేది. తర్వాత భావనా శక్తి, మన భావనలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
అవును.
త్రికరణ శక్తి అంటే తెలుసు కదా, త్రికరణాలు అంటే ఏంటండి? త్రికరణ శుద్ధి అంటాం. త్రికరణ శుద్ధి అంటే ఏంటి?
మనసా వాచా కర్మణా.
మనస వాచ కర్మ మూడు ఒకే విధంగా ఉంటే అసలు దానికి తిరుగులేదు.
మనసా వాచ కర్మణ.
త్రికరణ శుద్ధి అంటాం. త్రికరణ శక్తి, సంకల్ప శక్తి. మన మనసులకి ఏదైనా కావాలని మనం సంకల్పించాము అని అంటే మనసు ఫోకస్డ్ గా దాని మీదే ఉంటే ఖచ్చితంగా అది నెరవేరుతుంది. దాన్నే ఒక మొత్తం వీటన్నింటినీ కలిపి ఒక్క మాటలో చెప్పాలంటే ఆత్మశక్తి. ఇవన్నీ ఆత్మకు ఉండేటువంటి శక్తులే, చైతన్య శక్తి. సో ఇన్ని ఉంటాయండి మనలో. మనం ఏం చేస్తున్నాం? వీటన్నింటి మీద దృష్టి పెట్టకుండా మనలో ఏవైతే బలహీనతలు ఉంటాయో, నాలో కోపం ఉంది, నాకు కోపం ఎక్కువ, నాకు సహనం లేదు, వీటి మీద కాన్సన్ట్రేషన్ పెడుతున్నాం. యద్భావం తద్భవతి. మీరు దేని మీద కాన్సన్ట్రేషన్ పెడితే అదే మీ జీవిత వాస్తవం అవుతుంది. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? మన ఆలోచన అంతా, మన ఫోకస్ అంతా మనలో ఉండే ఈ శక్తుల మీద. నాకు చాలా సహనం ఉంది, నాకు విచక్షణా శక్తి ఉంది, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఎవరితో ఏం మాట్లాడాలి, ఎవరితో ఎలా వ్యవహరించాలి అనే విచక్షణా శక్తి నాలో ఉంది అనుకుంటే దానికి తగ్గట్టే మీరు మీ ప్రవర్తన ఉంటుంది. నాలో అద్భుతమైన సహనం ఉంది, నాలో అద్భుతమైన ప్రేమ ఉంది. నేను ఎప్పుడు ఎదుటి వాళ్ళ నుంచి ప్రేమను ఆశించడం కాదు, నేనే ఒక ప్రేమ భాండాగారం, నాలో ఉన్న ఈ ప్రేమను నేను అందరికీ పంచుతాను భావనలో మీరు గనక ఉంటే అసలు ఇంకా మీరు ఎదుటి వాళ్ళకి ప్రేమనిస్తే ఆ ప్రేమ రెట్టింపై మీకు తిరిగి వస్తుంది.
పంచగలరు.
ధనమైన, ప్రేమైన, జ్ఞానమైన మీరు ఎదుటి వాళ్ళకి ఎంత ప్రసరింప చేస్తారో, ఎంత పంచుతారో అంతకంటే రెట్టింపు మీరు పొందుతారు. ఇవ్వడం అంటే పొందడంలో ఉండే రహస్యం ఏంటి అంటే ఇవ్వడం. ఈ సీక్రెట్ గుర్తుపెట్టుకోవాలి. దేన్నైనా పొందాలి అని అంటే దానికంటే ముందు ఇవ్వాలి, ఇవ్వడం నేర్చుకోవాలి.
ఇవ్వాలి.
ఇచ్చే వాళ్ళకే స్వీకరించే అర్హత ఉంటుంది.
హక్కు.
ఇచ్చే వాళ్ళకే స్వీకరించే అర్హత ఉంటుందండి. అది గుర్తుపెట్టుకోవాలి. అది ప్రేమైన, ధనమైన, జ్ఞానమైన, ఎంత పంచితే అంత పెరుగుతాయి, తరగవండి. ఎంత పంచుతారో అంతగా మీలో పెరుగుతాయి అంత. ఓకే, అది ప్రతి వ్యక్తి కూడా ఒక అనంత శక్తి స్వరూపం. మనం ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం బిగినింగ్ సెషన్స్ లో, ప్రతి వ్యక్తి కూడా ఒక అనంత శక్తి స్వరూపం. మరి ప్రతి వ్యక్తిలో కూడా ఈ అనంతమైన ఆత్మశక్తి ఉంటే దాన్ని మనం ఎందుకు వ్యక్తం చేయలేకపోతున్నాం? ఈ రకరకాల బాధలకి, యాతనలకి ఎందుకు గురవుతున్నాము అని అంటే మన ఫోకస్ ఎప్పుడు వీటి మీద ఉంటుంది. మనలో ఈ గొప్ప శక్తులన్నీ కూడా మన అనుభవంలోకి రాకుండా కొన్ని దుష్ట శక్తులు అడ్డుకుంటున్నాయి. అవేంటి అంటే అతి ఆలోచనలు, కోపం, భయం, ద్వేషం, అసూయ, అసహనం, భావోద్వేగాలు చెప్పుకున్నాం కదా మనం. 10th Life skill వీటి గురించే
Yes ma'am.
Yes ma'am.
కదా, భావోద్వేగాల నిర్వహణ. మరి మనలో ఉన్న శక్తిని మనం పూర్తి స్థాయిలో వినియోగించుకోలేకపోవడానికి ఇంకొన్ని కారణాలు ఉంటాయి. అవేంటో చూద్దాం. మనం రకరకాల వ్యాపకాలతో మన శక్తిని చెల్లా చెదురు చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు సూర్యకిరణాలు ఉంటాయండి, అవి మామూలుగా ఆ ఎండలో నిలబడినంత వరకు మనకేం అనిపించదు. ఒక భూతద్దం తీసుకొచ్చి ఆ సూర్యకిరణాలు ఎదురుగా పెట్టండి, ఏమవుతుంది?
కాదు.
కాలిపోద్ది.
ఒక పేపర్ పెడితే కాలుతుంది కదా. అంటే మనం ఏం చేస్తున్నాం?
Yes ma'am.
వాటిని కేంద్రీకరింప చేస్తున్నాం, ఒక దగ్గర కేంద్రీకరింప చేస్తున్నాం. అలాగే మన ఆలోచనలని కూడా ఒకే విషయం మీద కేంద్రీకరింప చేస్తే ఆసక్తితోటి అది భౌతిక రూపం దాలుస్తుంది. ఇప్పుడు ఆలోచించండి, ఇప్పుడు చెప్పండి మీరు, మనం నెగటివ్ విషయాల మీద మన శక్తిని కేంద్రీకరింప చేసుకుంటూ బాధల్ని మనమే సృష్టించుకుంటున్నామా, లేదా వేరెవరన్నా ఇస్తున్నారా మనకి?
మనమే సృష్టించుకుంటున్నాం అండి.
మనమే అనుకుంటున్నాం.
ఎవ్వరు మన ఆలోచనల ద్వారా, మన భావనల ద్వారా, మన నమ్మకాల ద్వారా మనమే ఆహ్వానిస్తున్నాం.
మనమే.
సో మన జీవన విధానంలో ఏ విధమైన వైరుధ్యము లేకుండా, అంటే దేని పట్ల ఇది నాకొద్దు, నేను దీన్ని భరించలేను, ఇలాంటి వైరుధ్య భావాలు ఏవీ లేకుండా ఉంటే, ఇంకొకటి మన శక్తిని మనం పూర్తి స్థాయిలో వినియోగించుకోలేకపోవడానికి ఇంకొక కారణం ఎదురింటి వాళ్ళు ఏమనుకుంటారో, పొరుగింటి వాళ్ళు ఏమనుకుంటారో, ఇంకెవరు ఏమనుకుంటారో, ఈ భయాలు ఉంటాయి, రకరకాల భయాలు. వీటన్నింటినీ వదిలేస్తే మనలో ఉండే అద్భుతమైన శక్తి ద్విగుణీకృతం అవుతుంది. కొంచెంగా కాదు, పుష్కలంగా శక్తి మనలో నుంచి పెళ్ళుబికుతుంది అనమాట. ఆ శక్తి అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఎప్పుడు వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అనే దాని మీద ఆ భయాల్ని సంకోచాలని అన్నింటినీ వదిలేసి, ఈ రకరకాల ఆలోచనలన్నింటినీ పక్కన పెట్టేసి మనలో ఉన్న శక్తి మీద, మనలో ఉన్న ఆత్మశక్తి మీద మనం కేంద్రీకరణ చేస్తే అప్పుడు మనకు కావలసినటువంటి శక్తి మనకి సమకూరుతుంది. ఏ శక్తి అయినా ఎలా పుట్టుకొస్తుంది? ఒకే నియమం, ఒకే ఆలోచన మీద ఫోకస్డ్ గా ఉన్నప్పుడు అప్పుడు శక్తి అనేది పూర్తి స్థాయిలో అనుభవంలోకి వస్తుంది. మనలో ఉండే శక్తి పూర్తి స్థాయిలో అనుభవంలోకి వస్తుంది. ఇంకా దీన్ని ఇంకొంచెం డీటెయిల్ గా చెప్పొచ్చు, కానీ మనం మిగతా ప్రశ్నల్లోకి వెళ్ళాలి కదా.
వచ్చింది.
ఇంకొక ప్రశ్న, రెండవ ప్రశ్న మనం చెప్పండి.
చెప్పింది.
సమ్ డిస్టర్బెన్స్ వస్తుందమ్మా, కొంచెం మీరు
ఎవరు మాట్లాడుతున్నారు?
మ్యూట్ మ్యామ్.
ఆడియోస్ మ్యూట్ చేసుకోరా?
మ్యామ్ అందరినీ మ్యూట్ చేసుకోమనండి మ్యామ్.
కొంచెం అందరు మ్యూట్ చేసుకోండి అమ్మా, ఫ్యూ మినిట్స్. నేను ఈ ప్రశ్నలు, 5 ప్రశ్నలు కన్క్లూడ్ చేసి మిమ్మల్ని అడుగుతాను మళ్ళీ.
మీరు చెప్పండి మ్యామ్.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మిమ్మల్ని అడుగుతాను, ఓకేనా? సో రెండవ ప్రశ్న, మనం గతం తాలూకు నీడల్లో ఉంటున్నామా, భవిష్యత్తు తాలూకు ఊహల్లో తేలిపోతూ ఉన్నామా అనేది. చాలా వరకు గతం తాలూకు చేదు అనుభవాలలోనన్నా ఉంటారు, లేదా భవిష్యత్తు గురించి కలలు కంటూనో, లేకపోతే ఏం జరుగుతుందో ఏంటో అనే భయాందోళనలతోనో అయితే కలలు కంటారు భవిష్యత్తు గురించి, లేదా ఏం జరుగుతుందో ఏంటో భవిష్యత్తులో అని భయంతోనన్నా ఉంటుంటారు. అవునా కదా? చాలా మంది అదే ఈ భయమే మనల్ని శాసిస్తూ ఉంటుంది. అయితే భయం మన దరికి రాకుండా ఉండాలి అని అంటే ఇంకొక ప్రశ్న, మూడవ ప్రశ్న మనం తెలుసుకోవాలి. మూడవ ప్రశ్నకి సమాధానం ఏంటది? మహత్వపూర్ణమైన సమయం ఏది? జీవితంలో మహత్వపూర్ణమైన సమయం ఏది? ఏంటండి మహత్వపూర్ణమైన సమయం? వర్తమానం. మనం వర్తమానంలో ఉండం. అయితే గతం తాలూకు ఆలోచనల్లోనన్నా ఉంటాం, భవిష్యత్తు తాలూకు భయంతోనన్నా ఉంటూ ఉంటాం. ఎవరైతే ఏ రోజుకు ఆ రోజు వర్తమానంలో జీవిస్తూ ఉంటారో వాడికి ప్రతిరోజు ఒక కొత్త జీవితమే. జీవితం అనేది మనం జీవించే ప్రతి గడియలో, ప్రతి రోజులో అంతర్లీనమై ఉంటుందని చెప్పుకున్నాం. ప్రస్తుత క్షణాన్ని ఎలా ఉంటే అలా ఉన్నది ఉన్నట్లుగా స్వీకరించి ఆ వర్తమానంలో మనం ఉండగలిగితే, ఇంకా కొంచెం చెప్పాలంటే నిరంతరం భగవన్నామ స్మరణలో వర్తమానంలో ఉంటూ ఉంటే అసలు అద్భుతంగా ఉంటుంది జీవితం. సో మహత్వపూర్ణమైన సమయం ఏది అని అంటే వర్తమానం. గతం తాలూకు పశ్చాత్తాపాలు లేదా భవిష్యత్తు తాలూకు చింతలను వీటన్నింటినీ వదిలేసి పూర్తిగా ప్రతి క్షణాన్ని, ఈ క్షణాన్ని అనుభవించడం, ఆస్వాదించడం, ప్రశంసించడం, మనం ఈ క్షణం పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉండడం, ప్రశంసించడంపై దృష్టి పెడితే మనలో ఉండే అంతర్గత శక్తి అద్భుతంగా పనిచేస్తుంది. శాంతి మన సొంతం అవుతుంది, ప్రశాంతత ఎప్పుడు మన సొంతం అవుతుంది.
మామూలుగా అయితే రేపు అనే బరువుని నిన్నటి దానితో కలిపి మోయాల్సి వస్తే ఎంత బలం ఉన్న వాళ్ళన్నా తడబడతారు కదండి, అవునా కాదా?
Yes madam. Yes madam.
గతం తాలూకు బరువుల్ని రేపటి తాలూకు భయాల్ని కనుక మోయాల్సి వస్తే ఎంత బలవంతులైనా కూడా వీక్ అయిపోతారు. కాబట్టి గతం తాలూకు బరువుల్ని వదిలేయాలి, భవిష్యత్తు తాలూకు భయాల్ని వదిలేయాలి.
వదిలే.
ఇప్పుడు ఈ క్షణం, ఈ మూమెంట్, వర్తమానం, ఈ క్షణాన్ని కనుక మనం ఆస్వాదించగలిగితే వస్తాయండి సమస్యలు, ప్రతి ఒక్కళ్ళకి వస్తాయి. అలాగే ఇప్పుడు సపోజ్ మనకు ఒక సమస్య వచ్చింది, అయితే ఏంటి ఆ సమస్య అదే దాని ద్వారా అదే చూసుకుంటుంది, అదే పరిష్కారం అయిపోతుంది అన్న ధోరణితో ఉంటే యద్భావం తద్భవతి, మన భావానికి తగ్గట్టు మన వాస్తవం ఉంటుంది, అదే పరిష్కారం అయిపోతుంది. అలా కాకుండా అమ్మో ఇది ఎంత పెద్ద సమస్య వచ్చింది ఏంటి నాకు అని ప్రపంచంలో ఉన్న సమస్యలన్నీ మననెత్తనే ఉన్నట్టు కనుక ఫీల్ అయిపోతూ భయపడిపోతూ ఉంటే సమస్య పెద్దదవుతుంది, క్రిటికల్ అవుతుంది, మనశ్శాంతి పోతుంది. సింపుల్ లాజిక్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన చిన్న విషయం, యద్భావం తద్భవతి. సమస్య మీద దృష్టి పెడతారా, పరిష్కారం మీద దృష్టి పెడతారా? మనం ప్రాబ్లమ్ సాల్వింగ్ అప్పుడు కూడా దీని గురించి డీటెయిల్డ్ గా మాట్లాడుకున్నాం కదా. సో దీని గురించే, వర్తమానం గురించే స్వామి వివేకానంద కానివ్వండి, పరమహంస యోగానంద గారు కానివ్వండి ఏం చెప్తున్నారో చూద్దాం. భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని ఎప్పుడూ లెక్క పెట్టేవాళ్ళు దేనిని సాధించలేరు. సో సత్యమని మంచిదని నువ్వు అర్థం చేసుకున్న దానిని తక్షణమే ఆచరించు, అంతే. నీకు ఇది మంచిది, దీనివల్ల ఎవరికి ఏ ఇబ్బంది లేదు, కలగదు, నేను ఎవరిని ఏం హర్ట్ చేయట్లేదు, దీనివల్ల మంచే జరుగుతుంది అని మీకు అనిపిస్తే దాన్ని ఆచరించడమే ఉత్తమం. అది ఇంకొకటి పరమహంస యోగానంద గారు చెప్తున్నారు, మనస్సు మరియు శరీరం ఇవి రెండు ఆరోగ్యంగా ఉండడంలో రహస్యం ఒక్కటే. ఏంటది? గతం గురించి దుఃఖించవద్దు, భవిష్యత్తు గురించి చింతించవద్దు. ఏమంటున్నారు? గతం గురించి దుఃఖపడొద్దు, భవిష్యత్తు గురించి చింతించొద్దు, కష్టాలను ముందే ఊహించుకోవద్దు. ఇలా ఆలోచించే మనం కష్టాలను ఇంకొంచెం పెంచుకుంటాం, ఊహించుకుంటాం. వర్తమానంలో అంటే ఈ క్షణంలో వివేకంతో మనస్ఫూర్తిగా బ్రతకండి. ప్రతి క్షణాన్ని సంపూర్ణంగా జీవించాలి. భవిష్యత్తు అప్పుడు ఎలా ఉంటుంది? భవిష్యత్తు తన జాగ్రత్త తాను తీసుకుంటుంది. ఇప్పుడు మన క్షణం, ఈ క్షణంలో మన మనస్సు ఎలా ఉంటే నెక్స్ట్ మూమెంట్ మన భవిష్యత్తు అలా ఉంటుంది. అంతే కదా? అంతే కదండి. ఈ క్షణంలో మనం ప్రశాంతంగా ఉన్నాము అని అంటే నెక్స్ట్ మూమెంట్ మన భవిష్యత్తు ప్రశాంతంగానే ఉంటుంది. కాబట్టి ప్రతి క్షణంలోని అద్భుతాన్ని, అందాన్ని పూర్తిగా అనుభూతి చెందండి అని చెప్తున్నారు పరమహంస యోగానంద గారు. ఓకే, సో అది. తర్వాత ఇంకొక ప్రశ్న, నాలుగో ప్రశ్న, నాలోని అతిపెద్ద బలహీనత ఏది అని మిమ్మల్ని ఎప్పుడైనా ప్రశ్నించుకున్నారా అని. అసలు చాలా మందికి ఉండే పెద్ద బలహీనత ఏంటి అంటే తనని తాను తక్కువ చేసి చూసుకోవడం. మనిషికి ఉండే అతిపెద్ద బలహీనత, ఇతరులతో పోల్చుకోవడం, ఆందోళన, ఇవేనా కాదా అండి? జనరల్గా చెప్పండి, చాలా మందిలో ఉండే పెద్ద బలహీనతలు ఇవి. మనల్ని మనం తక్కువ చేసుకోవడము, ఇతరులతో పోల్చుకోవడము, ఆందోళన పడడం, ఇదే పెద్ద బలహీనత.
Yes ma'am.
ఈ బలహీనతను మనలో నుంచి ఎప్పుడైతే మనం తొలగించుకుంటామో అప్పుడు శక్తివంతులుగా, ఆరోగ్యవంతులుగా, ప్రశాంతంగా జీవించగలుగుతాం. స్వామి వివేకానంద అంటారు, బలమే జీవనం, బలహీనతే మరణం. బలహీనత మరణంతో సమానం, బలమే జీవనం. మీపై నమ్మకం ఉంచండి, ప్రపంచం మీ పాదాల దగ్గర ఉంటుంది అని. అంటే ఆత్మవిశ్వాసం కావాలి. ఎస్, నాకు ఏదైనా సాధ్యమే, నేను ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాను, నేను ఎప్పుడు సహనంతో ఉంటాను, సహనానికి ప్రశాంతతకి మారుపేరు నేను, అవి నాకు పర్యాయ పదాలు. ఇంకా చెప్పాలంటే సహనం, ప్రశాంతత నాకు పర్యాయ పదాలు అని మీరు అనుకోండి, నా సహజ స్థితి అవి రెండు కూడా అని మీరు అనుకోండి, మీ మనోభావానికి తగ్గట్టే యద్భావం తద్భవతి, అలా ఉంటుందన్నమాట. లాస్ట్ క్వశ్చన్, విధి రాత. మామూలుగా ఏమనుకుంటారు చాలా మంది, భగవంతుడు రాస్తాడు మన రాతలని, తమ ఆలోచనలకి, మనసులకి, కర్మలకి అన్నిటికీ కూడా భగవంతుడే కారణం అనుకుంటారు. మనిషి తన గురించి తాను ఎలా భావించుకుంటున్నాడు అనే విషయమే తన విధి రాతని నిర్ణయిస్తుంది. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాం కదా, యద్భావం తద్భవతి, మన ఆలోచనే మన భవిష్యత్తు, మన భావనలే మన భవిష్యత్తు. మనిషి తన ఆలోచనలు, చర్యల ద్వారా, కర్మల ద్వారా తన విధిరాతని తానే రాసుకుంటాడు. మంచి చేస్తే మంచి, మంచి కర్మ చేస్తే మంచి ఫలితం, చెడు కర్మ చేస్తే చెడు ఫలితం. ఇప్పుడు చెప్పండి, మన విధిరాతని పైన భగవంతుడు రాస్తున్నాడా, మనం రాసుకుంటున్నామా? మన ఆలోచనలు మన కర్మల ద్వారా
మనమే రాసుకుంటున్నాం మేడం.
మనమే రాసుకుంటాం. మరి అయితే భగవంతుడు మనకిచ్చిన స్వేచ్ఛ ఏంటి అని అంటే, మంచి వైపు వెళ్ళాలా, చెడు వైపు వెళ్ళాలా, లేదా నిరంతరం ఈ క్షణం, ఈ మూమెంట్ ఒక్క స్వేచ్ఛ అయితే భగవంతుడు ఖచ్చితంగా ఇచ్చాడండి మనిషికి. కొంతమంది అనుకోవచ్చు, ఎస్ భగవంతుడే నడిపిస్తున్నాడు సపోజ్ అనుకున్నాం, ఎస్ భగవంతుడే మరి మనిషికంటూ స్వేచ్ఛ అంటే ఏమీ లేదా? రమణ మహర్షిని అడిగారు ఈ ప్రశ్న ఒక భక్తుడు, మరి మనిషికంటూ స్వేచ్ఛ అంతా భగవంతుడే చేస్తూ ఉంటే, భగవంతుడి నిర్ణయం ప్రకారమే జరుగుతూ ఉంటే మనిషికి ఏం స్వేచ్ఛ ఉంది అని అంటే, ఈ క్షణంలో నీ మనస్సు దేని మీద ఉంచాలి అనేది ఆ స్వేచ్ఛను మాత్రం భగవంతుడు ఇచ్చాడు. నీ మనసుని భగవంతుని మీద ఉంచితే నువ్వు సాక్షాత్తు భగవత్ స్వరూపంగానే అవుతావు.
దేనిని మననం చేస్తే అదిగా అవుతాం కదా. ఈ క్షణంలో ఈ మొమెంట్ మనం దేని మీద మన మనసును ఉంచాలి అన్నది మాత్రం, ఆ స్వేచ్ఛను మాత్రం భగవంతుడు మనిషికి ఇచ్చాడు. కాబట్టి దేని మీద ఉంచుతాము? గతం తాలూకు బాధల మీద పెడతామా, లేకపోతే భవిష్యత్తు తాలూకు భయాల మీద పెడతామా, లేదా ఈ మొమెంట్ ని నేను ఆత్మస్వరూపాన్ని, నేను సాక్షాత్ శివస్వరూపాన్ని, నేను ఒక స్వచ్ఛమైన
ఈ మూమెంట్ ఎంజాయ్ చేస్తే చాలు.
శివ స్వరూపాన్ని, ఈ మొమెంట్ ని గనక మనం ఈ క్షణం, ఈ లివింగ్ the moment అంటాం కదా, ఆ మొమెంట్ మీద మనం దృష్టి పెట్టగలిగితే దాని ప్రకారంగా మన భవిష్యత్తు ఉంటుంది.
In the moment.
విధిరాత ఎవరు రాయరు, మనకి మనమే రాసుకుంటాం. ఓకే అండి. ఇంకిప్పుడు మీ 5 ప్రశ్నలకి ఇప్పుడు ఎవరన్నా రాసుకొని ఉండుంటే మీరు రాసుకున్న సమాధానాలకి ఇప్పుడు మనం చెప్పుకున్న దానికి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
నాది ఒక థర్డ్ క్వశ్చనే మ్యామ్. నేను కోపం అని రాసుకున్నాను, మీరు పోల్చుకోకూడదని. మిగతా అన్ని దగ్గర దగ్గర అట్లాగే ఉన్నాయి మ్యామ్.
అదే అట్లానే క్లారిటీ అయితే వచ్చింది కదా. ఈ ప్రశ్నలు చాలా చాలా ఇంపార్టెంట్ సమాధానాలు అనేవి, ఎందుకంటే ఇక్కడే
Yes ma'am.
మేడం.
ఈ ప్రశ్నలు. చెప్పమ్మా.
మేడం, అది లైక్ నేను మాత్రం ఎప్పుడూ నేను తీసుకునే డిసిషన్‌లో వేరే వాళ్ళు ఏమనుకుంటారు అనే దాని గురించే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను మ్యామ్. అది నా వీక్‌నెస్. ఎలా దాని నుంచి బయటికి రావాలి మ్యామ్? అంటే I feel like every human is like వాళ్ళని వేరేలాగా నేను చూడను. సెల్ఫ్‌లెస్‌గా ఉండాలి.